హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు chiken biryani చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను. ఆ చికెన్లో ఒక 2 టేబుల్ స్పూన్ కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే కొంచెం చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా దంచుకుంది, అలాగే ఒక చిన్న ముక్క నిమ్మకాయను కూడా పిండుకోవాలి. అందులోనే మనం కొంచెం ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పెరుగు, కొత్తిమీర, పుదీనాకు వేసుకొని మొత్తం ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకునే చికెన్ మనం ఎంత వీలైతే అంతసేపు ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసుకోవాలి. చాలా మ్యాగ్నేట్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎంత చికెన్ తీసుకున్నానో అంతే రైస్ కూడా తీసుకుంటున్నాను. అర కేజీ రైస్కి అర కేజీ చికెన్ అనేది పర్ఫెక్ట్ కొలత అండి, సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెండు ఈక్వల్గా తీసుకుంటే బిర్యానీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఈ బిర్యానీ రైస్ను కూడా మనం శుభ్రంగా కడుక్కొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని బిర్యానీ చేయడానికి అందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలాగే ఒక 2 పావులు నూనె వేసుకొని నూనె కొంచెం వేడైన తర్వాత అందులోనే మనం బిర్యానీ ఆకులు, అలాగే స్టార్ పువ్వు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, 2 యాలక్కాయలు, షాజీరా, అన్ని మిరియాలు 2, కొన్ని మిరియాలు అన్నీ వేసుకొని దోరగా వేయించుకోవాలి. మసాలాలన్నీ కొంచెం వేగిన తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియను, అలాగే 2 పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని మొత్తం దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఉల్లిపాయల్లో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిన తర్వాత అందులోనే ఒక పెద్ద టమాటా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. టమాటా కూడా ఇలా మగ్గిన తర్వాత అందులోనే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకొని లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్ అనేది పైకి తేలే వరకు చికెన్ని ఒక 80% లేదా 70% వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ను కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలపకూడదండి, కలిపితే రైస్ అనేది విరిగిపోతుంది. ఇలా జాగ్రత్తగా చిన్నగా చూసుకుంటూ ఇలా మొత్తం ఒకసారి రైస్కి మసాలాలన్నీ పట్టేలాగా ఇలా ఒకసారి కలుపుకోవాలి. అందులో ఇప్పుడు మనం కొత్తిమీర, పుదీనా కూడా కొంచెం వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను వాటర్ అనేది 3 కప్పులు రైస్ తీసుకున్నానండి. ఒక కప్పుకి కప్పున్నర చొప్పున వాటర్ తీసుకున్నాను, సరిపోతుంది. చికెన్ల నుంచి కూడా వాటర్ వస్తాయి కాబట్టి నాకైతే కరెక్ట్గా కొలత సరిపోతుంది. ఒకటికి 1.5 కప్పు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు బాగా ఉడికించుకుంటే ఇలా ఎసరు అనేది దగ్గరకు వస్తుందండి. ఇలా వచ్చేటప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని బిర్యానీని ఉడికించుకోవాలి.
మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చికెన్ కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోయింది. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉండే chiken biryani అయితే రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you.